గూగూడు కులాయస్వామి గోవింద గోవింద. మీరు చూస్తున్నది అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో ఉన్న గూడు పుణ్యక్షేత్రం గూడు కులాయస్వామిని చూస్తున్నారు. గూడు కులాయస్వామి గురించి చరిత్ర చెప్పడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. సబ్స్క్రైబర్లందరూ భక్తి శ్రద్ధలతో వింటారని నేను భావిస్తున్నాను. సంతోషం. స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ గద్దె దస్తగిరి భాష alias special star Jagan Anagiri, becoming deputy collector, B J P activist, Y S R Kadapa district. నిన్న చెప్పాను కదా గూడు కులాయ స్వామి గురించి చరిత్ర చెబుతానని. గతంలో పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నే విన్నా ఆ కథ నేను చెప్తున్నాను. గూడు కులాయ స్వామి గురించి ఆ చరిత్ర తెలియజేస్తున్నాను. ముందుగా మా ఇంట్లో చూడండి, మా నాన్న చాలా భక్తుడు అనమాట. పటాలన్నీ ఎక్కడ వెళ్ళినా తీసుకురావడము, దైవాన్ని ముందు పెట్టుకుని తర్వాత తన పనులు పనులు చూసుకుంటాడు. మీకు చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ అన్నారు. ముఖ్యంగా మాకు ఒక జనరల్ స్టోర్ అంగడి ఉంది. మధ్య మధ్యలో ఎవరైనా అంగడికి వస్తుంటారు, అప్పుడు పాజ్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సబ్స్క్రైబర్లు అర్థం చేసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని కూడా నేను భావిస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పుడు ఇది మూడోసారి. ఫస్ట్ సారి వీడియో తీస్తుంటే ఫోన్ చేసినాడు, మధ్యలో కట్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేశాను, కట్ అయింది. మళ్ళీ దాన్ని డిలీట్ చేసి, ఎందుకంటే మధ్య మధ్యలో అన్నీ కలపడం వద్దు, ఒకే వీడియో ఉండాలి. సంతోషం. గూడు కులాసం గోవింద గోవింద. మీరు కూడా మనుషులు అనుకోండి, గూడు కులాసం గోవింద గోవింద. ఎందుకంటే ఆయన గురించి అనుకుంటున్నాం కాబట్టి ఆయనకు మనకు మంచి మేధశక్తి, ఆలోచనలు, మంచి జ్ఞాపశక్తి ఇవ్వాలని, మంచి మాటలు ప్రసాదించాలని కోరుకుందాం, ప్రార్థి ప్రార్థిద్దాం. గూడు కులాసం గోవింద గోవింద, గూడు కులాసం గోవింద గోవింద. సంతోషం ఫ్రెండ్స్. ఎందుకంటే దేవతలను మా నాన్నకు భక్తి, దేవుళ్ళు అంటే చాలా ఇష్టము, భక్తి. ఎందుకంటే మనము దైవాన్ని ఎంత దగ్గరగా ఉంటే మనకు ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పేరు ప్రఖ్యాతలు, శ్రీ సంపదలు, మేధశక్తి, జ్ఞాపక శక్తి, ధైర్యము, ఓర్పు, మంచి తెలివితేటలు, మంచి మాటలు దైవుడు ప్రసాదిస్తాడు. మనకు ఎల్లవేళలా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా అవన్నీ సర్వనాశనం చేసి మనకు మంచి ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ ఆయుస్సు, సంపూర్ణ సంపూర్ణ కీర్తి ప్రతిష్టలు, సంపూర్ణ పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారు. కాబట్టి దైవాన్ని మీరు కూడా ప్రేమించండి, పూజించండి, భక్తి శ్రద్ధలతో ప్రార్థించండి. సంతోషం. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, లక్ష్మీనారాయణ. ఓం నమో నారాయణాయ, నమో బ్రహ్మదేవాయ, నమో వా భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో దస్తగిరి స్వామి, ఓం నమో గూడు కులాయ స్వామి, ఓం నమో వీరాంజనేయ స్వామి, ఓం నమో విఘ్నేశ్వర స్వామి. జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. గూడు కులాయ స్వామి గోవింద గోవింద. సంతోషం ఫ్రెండ్స్. ఇంకా స్వామి గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
గూడు కుళాయి స్వామి దైవ పుణ్యక్షేత్రము అనంతపురం జిల్లా నార్పల మండలం గూడు గ్రామంలో గూడు కుళాయి స్వామి పుణ్యక్షేత్రము దైవస్థలం ఉంది. తిరుమల కొండన్న అన్న అనే గొల్ల కాపరి, అంటే పొట్టీళ్ళు మేకపోతులు గొర్రెలు కాచుకుంటా ఉండేవాడు ఆయన. అంటే పూర్వం గతంలో గొల్లులు అంటున్నారు, ఇప్పుడు యాదవులు అంటున్నారు. ఓకే, సంతోషము. ఇప్పుడు ఏమైందంటే పూర్వము రామాచారి లక్ష్మణాచారి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళు ఆచార వాళ్ళ వృత్తి ఆచార్యులు అనమాట. చెక్క పనులు చేసుకుంటా, ఏనంటే పీలు చేసుకుంటా, ఎవరెవరికో పీలు చేస్తున్నారు కదా, మనం కూడా ఒక పీరు తయారు చేసి గ్రామ ప్రజలకు దైవత్వాన్ని చూపిద్దాము. ఆ దైవత్వం వల్ల వాళ్ళు ఏదైనా మొక్కుబళ్ళు మొక్కుంటే వాళ్ళకు సంతాన అభివృద్ధి జరుగుతుంది, అలాగే ఏదైనా ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని వాళ్ళు మంచి మనసుతో భక్తుల కోసము రెండు పీలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే పీరు చేసుకునేప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయన్నమాట. అంటే అంగమల చేయాలన్నమాట. అంగమల ఏమైనా మంత్రాలు కానీ ఓం బ్రీం గ్రమ్ అని అట, సారీ ఏనా నాకు తెలీదు ఆ మంత్రాలు, అంటే ఆ మంత్రాలు జోలికి వెళ్ళొద్దు. ఏదైనా భక్తి శ్రద్ధలతో ఉండే అంటే ఆ మంత్రాలు పఠించడం చేయాలా, పవర్ఫుల్ మంత్రాలు అనమాట. మనం ఎగతాళి మాది చేసుకోవద్దు, అందుకే సారీ చెప్తున్నా. ఆ మంత్రాలు వెనకల కానీ ముందర కానీ రాస్తారనమాట వాళ్ళు. జాముగానే జామున రాస్తే అప్పుడు పవర్ఫుల్ అనమాట. అని పీలు తయారు చేసే ముందు ఇంట్లో ఉన్న అమ్మాయిలు అంటే వాళ్ళ భార్యలు చెప్పి వినారు. వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఎవరు రానియకండి, ఎవరు పోవద్దు పూజలు చేసేటప్పుడు, ఎందుకంటే ఏమైనా అనిష్టాలు జరుగుతాయి అని ముందుగా చెప్పినారు. ఒకవేళ ఆ భోజనానికి కానీ మీరు ఎవరు రావకండి, పీరు తయారు చేయడానికి ఎంత సమయం పట్టినా ఆ సమయం తర్వాత ఇంటికి వస్తాను, మీరు రావాకండి అని చెప్పిపోయినారు వాళ్ళు. ఇంకా అప్పుడు అందులో మనకు స్లాబ్ మిద్దెలు అప్పుడు లేవు, బస్సులు కార్లు సుమోలు సైకిళ్ళు ఇవన్నీ లేవు. అప్పుడు కాలినడకన వెళ్ళడం, కాలిన రావాలి, అందులో స్లాబ్ మిద్దెలు లేవు, పూరి గుడిసెలు అప్పుడు అన్నమాట. అప్పుడు అంతా అడవి మార్గం కదా. అటగా ఇంట్లో చెప్పి వాళ్ళు వాళ్ళు ఆ గ్రామంలో ఇంట్లో చెప్పి వాళ్ళు పోయినారు పీరు చేయడానికి. తర్వాత భోజనం టయానికి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు అమ్మాయి గారు ఆ నాన్న రాలేదే పిలిచి రాపోడని పిల్లలు పంపించారు. పోతే వాళ్ళు పీరు తయారు చేసే ప్రదేశాన్ని పోవడము, నాన్నని పిలిచడము, పిలిచ పలకుండా ఉంటే వాళ్ళు డోర్ తీసి, అప్పుడు వాకిలు కూడా ఉన్నాయిలే, ఆ వాకిలు తీసి చూస్తే ఆ పవరేటుకు శుభ కోల్పోయి అక్కడే పడిపోవడం వాళ్ళు, ఇలా జరిగింది. తర్వాత పీర్లు తయారు చేశారు వాళ్ళు. పీరు తయారు చేసేప్పుడు అది చెప్తే నేను చెప్పాను కదా, అంగమల్ల అంటే వితౌట్ డ్రెస్, అంటే ఉత్తబిత్తలో వెళ్ళి వాళ్ళు మొబ్బన చేస్తారన్నమాట. వాళ్ళు కొన్ని కట్టుబాట్లతో చేస్తారు. ఆ విధంగా చేసిన తర్వాత పీరు ఎలా ఉందో చూద్దామని వాళ్ళు బయటకు వచ్చినారు. బయటికి వస్తే అప్పుడు గ్రామంలో దారి ఉంటుంది అన్నమాట, సిమెంట్ రోడ్డు అవన్నీ ఉండవు, మామూలుగా కాలినడకన దారి అనమాట, కాలిబాట ఉంటుంది. అక్కడ ఇక్కడ కొట్టాలు ఉంటాయి, గుడిసెలు. గుడిసెలు ఉంటే పీరు అప్పుడు మామూలుగా నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం చేతికి వాచి పెట్టుకొని ఎండలో నిలబడితే అక్కడ ఇక్కడ ఏమైనా గోడలు ఉంటే వెలుగు పడుతుంది అనమాట, ఫోకస్ లైటింగ్. పల్లెం కానీ పల్లెంలో కానీ పల్లెం కూడా మిట్ట మధ్యాహ్నము ఏమైనా పళ్ళెము తీసుకొని ఇట్లా గోడకు చూచే పోక్షను పడుతుందన్నమాట ప్రతిబింబం. ఆ విధంగా ఆ పీరు ఇట్లా చూ చూశారు ఎలా ఉందని చూస్తే ఒక నిప్పురవ్వ పీరులోంచి తటక్కని లేచి చెక్కల మీద ఆ గ్రామంలో ఆ కొట్టాల మీద పడడం, కొట్టాలు కాలిపోవడము. ఒరి ఏంది నేను పీరు తీసుకురాని కొట్టాలు కాలిపోవడం ఏంది అని తర్వాత ఇక్కడికి చూసినాడు ఇక్కడ అన్నమాట. ఇతర మళ్ళీ రైట్ సైడ్ చూస్తే మళ్ళా రవ్వ పోయి ఆడ కొట్టాల మీద పడడం, కొట్టాలు కాలిపోవడము. అంటే గతం మన దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడు. మళ్ళా గ్రామంలో ఎండిపోయిన చెత్త చెదారం కంపచెట్లు కాలుస్తున్నప్పుడు మన పెద్దోళ్ళు చెప్తారు, నాన్న మీరు కాలుస్తున్నారు, నిప్పురవ్వలు పోయి వాము మీద పడితే వాములు కాలుతాయని అట్ట భయం చెప్తారు అనమాట. అట్టగా ఈ నిప్పురవ్వ ఆ పోక్షినేటు ఒక వెలుగు, మనము స్వర్గీస్తులైతే మన ఆత్మ వెళ్ళి దేవతను కలుస్తుంది కదా అంత. అట్టగా ఒక వెలుగు వెలిగి ఆ కొట్టాలన్నీ కాలిపోయినాయంట. కాలిపోతే వీళ్ళు భయం ఎత్తుకునేది, ఒరి ఏది మన పీరు తయారు చేయడం ఏంది, మన మంచి మంచి చేయాలని వచ్చే దైవం అన్న బీజాక్షరాలు పవర్ఫుల్ బీజాక్షరాలు వేసినారు. ఫుల్ ఉగ్రం లేపుతున్నారు స్వామి, అంత ఫోర్ అనమాట పీరులో అని. ఇంకా పీరు చూసి ఓయమ్మ గ్రామ ప్రజలు తెలిచ్చే మనము పేర్లు చేస్తామని తెలుసు కదా, గ్రామ గ్రామ ప్రజలు తెలిచ్చే మనల్ని చంపుతారు, మనల్ని ఊరి నుంచి విడిపించారు, వెళ్ళేస్తారు అనేసి వాళ్ళు బల భయపడి వాళ్ళు ఎవరి చెప్పకుండా జాముగానే జామున గ్రామానికి దూరంగా, అంటే అప్పుడు నదులు సరస్సుల్లోకి వెళ్ళాలంటే వెళ్ళలేరు, కోనేరులు ఉన్నాయి, కోనేరులు బావులు, అంటే మంచినీళ్ళు అయినా తాగేదానికి అప్పుడు గ్లాసులు బాటలు కూడా లేవు అప్పుడు. అని ఆ కోనేరులో పోయి పెట్టెలో పెట్టి రెండు పేర్లు రెండు పెట్టెలో పెట్టి వాళ్ళకి ఏమైనా ఏమైనా పూజ ఏమైనా సంబంధించినది చెప్పేది ఏమైనా ఆభరణాలు అయ్యో వేసి వాళ్ళు అందులో ఇంకోటి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా చూడు. ఉగ్ర మన ఇంట్లోకి ఏమైనా పటాలు తెచ్చుకొని ఏమైనా వాళ్ళ వల్ల ఏమైనా నష్టం జరిగినప్పుడు పూజలు చెప్తారు, అయినా గంగాలో కలపండి అయినా మీకు శాంతం కలుగుతుందని. ముఖ్యంగా మనం కూడా మన వాళ్ళు మనం కూడా నాటుసారాయి మనం కూడా మనం కూడా నాటుసారాయి ఏదైనా మన వాళ్ళు పెద్దోళ్ళు తాగినప్పుడు మన పెద్దోళ్ళు నీళ్లు పోచారు, ఎందుకంటే ఆ మత్తు కైపు తగ్గుతుంది, మన ఆలోచనలోకి వచ్చారని, మన మన ఆలోచనలోకి వచ్చారు, మన మస్తింలోకి వచ్చారని. అటగా ఆ పూర్వం ఆచార్యులు తెలిసిన కదా వాళ్ళు దైవ సంబూతులే వాళ్ళిద్దరు. రామలక్ష్మణులు అంటే నాకు తెలుసు ఆయన దైవ సంబూతులే వాళ్ళు. వాళ్ళు ఇంకా పోయి ఆ బావిలో జాముగా జామున వెళ్ళి ఆ బావిలో ఆ ఆ పీళ్ళు ఉన్న పెట్టెలు ఆ బావిలో వేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాను. కొన్ని సంవత్సరాల తర్వాత ఈయన తిరుమల కొండన్న గంగనపల్లె దగ్గర ఆ గంగనపల్లె అన్నమాట. అంటే అప్పుడు ఊర్ల పేర్లు ఉన్నాయో తెలియదు మనకు. గంగనపల్లె దగ్గర బావి ఉంటే ఈయన కొండకు జీవాలను తోలుకొని పోవడము, ఆ పచ్చిక బయల్లో ఆ గడ్డ మేత వేసుకోవడము, టయానికి ఈయన నీళ్లు తాగడము, అక్కడ ఆ గొర్రెలకు నీళ్లు తాపించుకోవడం వెళ్ళిపోతా పోతున్నాడు. తర్వాత ఒకనొక రోజు ఆ మంచి రోజు ఆ మంచి తరుణంలో ఆ మంచి శుభ సందర్భంలో ఆయన బావిలోకి దిగడము, ఇటు నీళ్ళు తాగాలి కదా, నీళ్ళు తాగేప్పుడు మామూలుగా మనం బావిలో చేపెడితే చేతిలోకి చేపలు వచ్చాయన్నమాట మామూలుగా. అటగా ఆయన నీళ్ళు తాగేటప్పుడు పంచభూతాలతో కలిపి ఒక బావిలోంచి ఒక ధ్వని, మనుషులైతే కనపరాలే, అయినా తిరుమల కొండనా నేను ఫలానా కుళాయి స్వామిని నాయనా, చిన్న కుళాయి స్వామిని, నన్ను తీసుకువెళ్ళు నాయనా, నేను వస్తానైనా, నీ వెనకబడి వస్తాను, తీసుకువెళ్ళు నాన్న, మీకు కుటుంబ అభివృద్ధి, సంతాన అభివృద్ధి, ఆర్థికంగా నిన్ను అభివృద్ధి చేస్తాయన, సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదిస్తా, సంపూర్ణ అష్టైశ్వర్యాలు, పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు, ధైర్యము, శక్తి అన్నీ ప్రసాదించాయని చెప్పినాడు. ఈయన భయపడినాడు, ఎవరు మనుషులు ఎవరు లేరే, అరణ్య ప్రాంతం, అడవి ప్రాంతం కదా. భయపడి ఈయన అట అటు రెండు మూడు సార్లు ఆ బావి కాడికి పోవడము, నీళ్లు తాగడము, ఇటు పీరు మళ్ళీ దోషుల్లోకి రావడము, దోషుల్లోకి వచ్చానే సరక్కనే ఆయన మళ్ళీ బావిలో వెళ్ళి వేయడము, ఉమ్మ ఏందో వచ్చి ఏమవుతుందో అని భయంతో అట్టగా రెండు మూడు సార్లు జరుగుతుంటే ఈయన గ్రామంలో ప్రజలు చెప్పినాడు. వాళ్ళు ఏందో ఎరినా కూడా చెప్తానులే అనుకొని వాళ్ళు పట్టించుకోలే. ఆ తర్వాత ఈయన పోయి ఇంకా తర్వాత రెండు మూడు రోజులు మంచాన పడినాడు జ్వరం వచ్చి. మనం ఏదైనా డ్యూటీకి వెళ్ళి రెండు మూడు రోజులు పోకుంటే ఇరుగు పొరుగు చెప్తారు, ఏం నైనా మీరు డ్యూటీకి పోలేదే, రోజు పోతున్నామని. అట్టగా ఆయన గ్రామస్తులు అడిగినారు, ఏం కొండనా కొండకు పోలేదే గొలుగు తోలుకోని అని. అంటే ఈ విధంగా జరిగిన విషయం చెప్పినాడు. ఇట్లా బావిలో ఆయన పీరు ఉంది, వచ్చింది, చేతుల్లోకి వచ్చింది, నన్ను తీసుకోమంటున్నాడు స్వామి, నాకు అర్థం కాలేనా, భయం వచ్చా, మనుషులు ఎవరు లేరు, దొనే తినబచ్చాంది. ఈ విధంగా చెప్పింటే గ్రామస్తులు అందరూ తోడుకొని ఆ పీర్ల కాడికి ఆ బావి కాడికి పోయినారు. బావి కాడికి పోతానే వాళ్ళు కూడా సేమ్ ఇదే విషయం చెప్పినారు. చెప్పిన తర్వాత గ్రామంలో కూడా ఇట్లా ఉన్నారంట, ఎవరు మైలైన వాళ్ళు వాళ్ళు రావకని చెప్పి వినారు. వీళ్ళైతే చెప్పి వినారు. బావికాడికి పోయినాక వీళ్ళకి అదే మాదిరి ధ్వని వినపచ్చింది. వాళ్ళు కూడా వాళ్ళు కూడా అదే మాట వినపచ్చినాయి. మామూలు ఇట్లా పలానా కులాయ స్వామి చరిత్రను చెప్పినాడు స్వామి. ఇంకా ఇప్పుడు ఏదైనా దయ్యాలు కానీ ఊళ్ళోకి వచ్చి చెప్తారు కదా, అంటే దైవం కూడా ఆయన ఆయనకు తిరుమల కొండకు పూని ఆయన చెప్పినా ఈ విధంగా ఈ విధంగా పలానా సాట వాళ్ళు వేసారు, ఈ విధంగా చరిత్ర అంతా చెప్పి, సరే అయినా నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావని మా నిదర్శనం కాదు కదా, మమ్మల్ని ఏమన్నా లోపల దిగితే మమ్మల్ని ఒకవేళ బావిలో పోయినా ఈడ్చుకుని పోతే జర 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 ఏదైనా పాములు అయితే పాములో కాళ్ళకు తట్టుకొని కాళ్ళకు చుట్టుకొని ఈడ్చుకుని పోతే మళ్ళీ ఇబ్బంది కదా, మేము మా వాళ్ళు భయపడుతున్నారు, మాకు నిదర్శనం చూపించాలి నువ్వు అంటే మీకు ఏం కావాలో కోరుకుని అన్నారు. అంటే అప్పుడు ఎగ్జాంపుల్ దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. అప్పట్లో కామధేను ఉండేది రాజుల పరిపాలనలో, రాజులు ఋషులు పరిపాలనలో కామధేను ఉంటే ఆ తల్లి ఆమెను ఆవును అడిగితే ప్రార్థన చేసుకుంటే భోజనాలన్నీ ప్రసాద భోజనాలన్నీ భోజనాలు ఇచ్చానే అనమాట, భోజనాన్ని ప్రసాదిస్తానే అది. ఆ విధంగా వీళ్ళు ఆ స్వామిని, స్వామి మాకు సీయలు బువ్వ కావాలి స్వామి, తిరువాతన్నం సీయలు బువ్వ అంటేనే స్వామి మాటని చేత్తో అంట చెప్పేది పట్టుకునేనంటేనే పెట్టెలో ఒకటి అండాలో సీయలు బువ్వ వచ్చిందంట. సంతోషంగా అందరూ తిన్నారు. తిన్న తర్వాత ఆడికి భయం ఉంది, ఏమైనా చేస్తా, ఏ నేనేం చేయను భయపడకనంటే తిరుమల కొండ నాకు ధైర్యం చెప్పి ఆయన దించినారు. దించినాక చాలా పోయిన తర్వాత దాదాపు ఓ ఎనిమిది గంటలు పది గంటలు లోపల ఉన్నాడు బావిలో. అంటే బావి ఎంత లోతుందో అప్పుడు ఎంత లోతులో తీశారో కోనేరు అది గ్రామ ప్రజల కోసం వసతి, ఏదే తాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు, దేనికోసము కోనేరు దా తీసినారు. నీళ్ళు ఉన్నాయి. సంతోషంగా పోయినా లోపలికి పోయినాడు. ఎక్కడ ఏమన్నా మళ్ళీ left side right side north west south ఈస్ట్లో ఏమన్నా సొరంగాలు ఉన్నాయి, ఏం కతున్నావు ఇక్కడ ఎంత లోపల ఉన్నాడో. తర్వాత అందరూ భయపడినారు, ఏమన్నా చనిపోయినాడా స్వామి ఎట్టంటే ఏం కదా అని. స్వామి ఏమో చెప్పినాడు, నేనేం చేయను, నేను బయటకు వస్తున్నాను ఆయన అని. అంటే ఆ గడియలో టైం దగ్గర రావద్దు, లోపలికి ఏం పోయినాడు. ఆ టైం దగ్గరికి వచ్చాక ఆయన వచ్చాడనమాట.
అని లోపలికి పోతానే ఆయన తర్వాత కొన్ని నిమిషాల తర్వాత, కొన్ని గంటల తర్వాత పైన ప్రజలు చూస్తున్నారు బావి దిక్కు చూచ్చంటే, కోనేరు దిక్కు చూచ్చంటే ఆ కోనేరు బుడగలు వచ్చినాయి. మన మామూలుగా బావిలో దూకుతానే బుడగలు వచ్చాయి కదా, బుడగలు వచ్చంటే ఏం బుడగలు వచ్చినాయి చూద్దాంలే అనేసి అట్లా ఆసక్తిగా చూస్తున్నారు. అందులోనే కొండ తిరుమల కొండ నా బావిలోంచి బయటకు వచ్చి ఆ పెట్టె తీసుకుని వచ్చాడు. చూచాను చిన్న కుళాయి స్వామి. ఆయన ఒక గుడ్డ పరిచి వస్త్రం పరిచి వస్త్రం మీద పడు పడుకోబెట్టినారు ఆ పీరును. పడుకోబెట్టి తర్వాత మళ్ళీ ఒళ్ళోకి చెప్పినా అంట, ఇంకా మా అన్న ఉన్నాడు, మా అన్న కూడా వచ్చా అంటున్నాడు అంటేనే వాళ్ళన్న తీసుకురావాలని మళ్ళీ లోపలి పోయినారు. పోయినాక వాళ్ళన్న తీసుకొచ్చే మార తీసుకొచ్చేటప్పుడు ఆ గ్రామంలో మహిళ మహిళ మూడు రోజులు ఐదు రోజులు మామూలుగా మహిళ అంటే అనిష్ట అనమాట. అవి డేట్ అయిపోయిన తర్వాత వచ్చింటే బాగుండు. అంటే ఇది ఒకటి ఇంకోటి నాకు తెలిసి ఎగ్జాంపుల్ రామాయణాన్ని వాల్మీకి రాసినట్టు ఏది జరగాలని అంతా దైవత్వమే దైవత్వం తెలుసు అనమాట. ఏది జరగాల్సింది, ఆమె రావాలా లోపలికి పోవాలా, తర్వాత కొన్ని సంవత్సరాలు రావాలని. అటగా ఆమె వచ్చి తొంగి చూసిందంట పెట్టవచ్చని చెప్పేది అనిష్టం ఆడమంచి అంటేనే పైన రయ్యని లోపలికి పోతున్నా పోతుంటే గ్రామస్తులు బయట పైన ఉండేవాళ్ళు, ఆ కోనేరు పైన ఉండేవాళ్ళు మళ్ళీ స్వామి పోతా పెట్ట పోతాను పోతే పోతాను పట్టుకొని పట్టుకుంటానే తిరుమల కొండన ఆ పెట్టె బీగాన్ని పట్టుకున్నాడు. అటనైతే బయటకు వచ్చాడని వాళ్ళు దేవత శక్తివంతులు కదా, ఇంకా బియ్యం లెక్క చేయకుండా ఆయన బియ్యం అయితే పట్టుకో నీకు నీకే వచ్చాదిలే పెట్టె లోలిపోతాని పెట్టె లోలిపోయింది. బియ్యం ఒకటి బయటకు వచ్చింది. ఆ బియ్యాన్ని తెచ్చి ఇంకా పిల్ల సైడు గూడు కులాయ స్వామి చావిడిలో లెఫ్ట్ సైడు ఆయనకు తగిలిచ్చింటారు బియ్యం గుర్తుగా జ్ఞాపకంగా. అప్పుడు అప్పుడు మళ్ళా ఒళ్ళులోకి వచ్చి ఇట్లా మా అన్న వచ్చా అంటే పలానా మహిళ ఆమె వచ్చింది, ఆయన వల్ల మా అన్న పోయినాడు, దీంతో ఇంకా మహిళలను నిషేధించాలని చెప్పి చావిడిలోకి రాకుండా నిషేధం చేశారు. అప్పటి నుంచి సాంప్రదాయపరంగా మగవాళ్ళే లోపలికి వెళ్ళడము, స్వామిని దర్శనం చేసుకోవడము, ఆడవాళ్ళు గేట్ బయట నుంచే దర్శనం చేసుకోవడం పోతా సాగుతూ వచ్చింది. ఆయన కూడా టైము బయట టైం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కూడా పెద్ద కులాసం బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇంకా యూట్యూబర్లు వాళ్ళు ఇల్లు వచ్చి పబ్లిష్ చేస్తారు, చాలా సంతోషమే, చాలా పబ్లిష్ కావాలా. అట్టగా తర్వాత ఏం చేశారంటే కొద్ది కాలం సంవత్సరాల తర్వాత ఇంకా గ్రామంలోకి వచ్చినాక బియ్యము బ్యాళ్ళు అడుక్కుంటా పండగ చేసుకుంటా జరుగుతూ పోతుంది. అంటే డెవలప్ అయితే వచ్చాడు కులాయి స్వామి. తర్వాత ఏటలు కోసుకోవడము చెప్పేది ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు భక్తులకు ఏమైనా సంతానము ప్రసాదించడము, ఉద్యోగాలు, ఏమైనా కాంట్రాక్ట్ పనులు, ఏమైనా వర్కులు, ఏమైనా ఆరోగ్య సమస్యలు అన్నీ పరిష్కారం చేయడము, మంచి ఫలితాలు ఇవ్వడం ద్వారా ఆయన ముక్కుబళ్ళు ఇప్పటికీ నిత్యం ఏటలు కోసుకోవడము, భక్తులు ఆయన పల్లెం వేయడము, శీలు సంతోషంగా ఇళ్ళకు రావడము, ఆనందంగా జీవిస్తున్నారు. ఆ విధంగా పెద్ద కులాయి స్వామి కూడా ఇప్పుడు వచ్చిన చిన్న కులాయి స్వామి, ఆయన పెద్ద కులాయి స్వామి. ఆ ఊరు ఏదంటే గంగనపల్లి దగ్గర బావింది. ఇప్పుడు అక్కడ రూమ్ కూడా కడతాం మనం పోయింది. నేను కూడా వీడియో చేసి షార్ట్ వీడియో పెట్టాను అనమాట, మీరు చూడండి. నా నా ఛానల్ పేరు స్పెషల్ స్టార్ జీబీఎన్ జగన్ కొట్టండి, ఖచ్చితంగా ఛానల్ మీరు కూడా చూస్తారు. మీకు మాట ఇచ్చాను కాబట్టి మాట కోసం వీడియో చేస్తున్నాను. నా ఇదే విధంగా పెద్ద కులాయి స్వామి కూడా ఆయన టైం దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తొమ్మిది నెలలు గర్భం దాల్చినాక తర్వాత బయటకు వస్తాం కదా, అమ్మ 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 తొమ్మిది నెలలు గర్భం దాల్చాక మనం బయటకు వస్తాం. ఆ విధంగా ఆయన టైం ఏ సంవత్సరం రావాలి ఉందో ఆ సంవత్సరంలో వచ్చినప్పుడు మన కళ్ళకు కూడా మనం అదృష్టం చేసుకునే వాళ్ళైతే చూసే భాగ్యము రుణం ఉంటే మనం కూడా చూడగలుగుతాం. అటు ఆయన వచ్చినప్పుడు మళ్ళీ ఆయన కూడా ఈయనకంటే శక్తివంతుడు అంట పెద్ద కుళాయి స్వామి, బ్రహ్మాండంగా జరుగుతుందంట. అప్పుడు నిత్య కళ్యాణము పచ్చదొరం అని అన్నారు. అప్పుడు పెద్దోళ్ళు జరు బాగా బ్రహ్మాండం జరుగుతుంది, ఈయనకంటే శక్తివంతుడు అని అన్నారు. ఆయన కోసము ఆడ బావికాడ కూడా పూలదండ వేయడము, ఏమైనా పానకాలు ఎక్కడము, ఎవరన్నా పోతే ఆటలు కోసుకోవడము చేస్తానంటే సంతోషంగా. అక్కడ దేవుడు ఉన్నాడు ఉన్నాడని. అయితే ఇంకొకటి దైవత్వం ఉన్న చోట అప్పుడు నీళ్లు చాలా ఉన్నాయి, ఎండిపోతుందంట. మళ్ళీ ఆయన బయటకు వచ్చేటప్పుడు నీళ్ళు వస్తాయి, మళ్ళీ నీళ్ళ నుంచి బయటకు వస్తాడు ఆయన టైం వచ్చేప్పుడు. చాలా సంతోషం ఫ్రెండ్స్, నాకు తెలిసిన కాడికి నేను మీకు చెప్పేదానికి ప్రయత్నం చేశాను. సంతోషము, ధన్యవాదాలు, చాలా చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఓం నమో లక్ష్మీనారాయణ, ఓం నమో నారాయణాయ, ఓం నమో బ్రహ్మదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో దస్తగిరి స్వామి, ఓం నమో వీరాంజనేయ స్వామి, ఓం నమో విఘ్నేశ్వర స్వామి, ఓం నమో గూగుడు కులయ స్వామి. గూడు కులయ స్వామి గోవింద గోవింద, గూడు కులయ స్వామి గోవింద గోవింద, గూడు కులయ స్వామి గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.